ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎన్నో చిత్ర విచిత్రాలు జరిగాయి. ప్రపంచంలో జనాభా విపరీతంగా పెరుగుతుంది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. వాటికి చావు పుట్టుక అనేదే ఉండదు. ఒక భయంకరమైన రోగం వచ్చి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. దానివల్ల చాలామంది చనిపోతారు. నిజమైన భక్తులు తగ్గిపోతారు. దొంగలు పెరుగుతారు. ధర్మం వదిలి ధనం కోసం కొట్టుకుని సస్తారు. అమావాస్య నాడు ఆకాశంలో నిండు చందమామ కనిపిస్తుంది. అర్ధరాత్రి చీకటిలో సూర్యుడు ఉదయిస్తాడు. అతి తిండి, అతి నిద్ర వల్ల ప్రజలు అనేక రోగాలతో బాధపడతారు. ఆకాశంలో మూడు చుక్కలు పుట్టి పిడుగులు పడి చాలామంది చనిపోతారు. అడవి మృగాలు నగరంలోకి వచ్చి చాలామందిని చంపుతాయి. ఏనుగు కడుపులో పంది పుడుతుంది. పంది కడుపులో కోతి పుడుతుంది. రెక్కలు వచ్చిన కోడి పిల్లలు మనిషి భాష మాట్లాడి మరణిస్తాయట. భారతదేశం కొన్ని సంవత్సరాలు బానిసత్వంతో బాధపడుతుందట. ఎద్దులు, దున్నపోతులు, గుర్రాలు లేకుండానే బండ్లు నడుస్తాయట. నీటితోనే దీపాలు వెలుగుతాయట. మెదడువాపు, గుండె జబ్బులతో లక్షల మంది చనిపోయి రాను రాను దొంగల స్వాములు ఎక్కువగా అవుతారట. జనాల దగ్గర ధనం దోచుకుంటారట. చింత చెట్టుకు చామంతి పూలు పూస్తాయట. వేప చెట్టుకు అమృతం కారుతుందట. కుమారస్వామి ఆలయం వారం రోజులు మూతబడుతుందట. అరికాలు మంటలు నెత్తికెక్కి వేలాది మంది ఏడుస్తూ చనిపోతారట. భారతదేశంలో నదులు పొంగిపోతాయట. వాటి వల్ల చాలామంది మరణిస్తారట. పంది నాన్న అని అంటుందట. వేనుగు అమ్మా అని అంటుందట. అగ్నివర్షం పడుతుంది. దానివల్ల చాలామంది చనిపోతారు. రాబోయే రోజుల్లో ముత్యమంతా బంగారం కూడా దొరకదు. రోజురోజుకి బంగారం ధర పెరిగిపోతుంది. బంగారం కంటే ఇత్తడికి ఎక్కువగా ప్రాధాన్యతను కూడా ఇస్తారు. కలియుగం 5 సంవత్సరాలు అయిన తర్వాత కాశీలో గంగ ఎండిపోతుంది. నీచులు ఇల్లులు సిరి సంపదలతో కలకల్లాడుతూ ఉంటుంది. మంచివారి ఇల్లు పేదరికంతో ఉంటుంది. అన్ని వస్తువులలో కల్తీ జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది. ప్రపంచంలో పాపాత్ములు ఎక్కువగా అవుతారు. పుణ్యాత్ములు తక్కువ అవుతారు. ఆకాశంలో రెండు బంగారు హంసలు పుట్టి ఊరు వాడ తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు మరణిస్తారట. తిరుమల సంపాదనను ఆరు మంది దొంగలు దోచుకుంటారట. 4 రోజులు గుడి మూత పడుతుంది. శ్రీశైలంపై పెద్ద అగ్నివర్షం కురుస్తుందట. దీన్ని చూసి నంది రంకెలు వేస్తుందట. ఈ రంకె విన్న ఎంతోమంది మరణిస్తారు. కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయి. 12 రోజులు గోదావరి నదిలో చుక్క నీరు కూడా లేకుండా ఉంటుందట. 13వ రోజున పెద్ద వరదలు వస్తాయి. కరోనా లాంటి వ్యాధులు మరెన్నో వస్తాయట. కొన్ని వ్యాధులకు మందులు కూడా దొరకవు.
మనిషి కోపానికి హడ్డు అదుపు ఉండదు. ఒకరిని ఒకరు చంపుకుంటారు. హైదరాబాద్లో మహానగరాన్ని మూసీ నది ముంచిస్తుంది. అన్ని రకాల పనులు రసాయనాలతో పూర్తిగా కల్తీ అవుతాయి. ఉదయగిరిలో ఒక అమ్మాయి ఒక్కసారి 7 మంది పిల్లలకు జన్మనిస్తుంది. శ్రీశైలంలో పొగమంచు వచ్చి ఆ శివుడు మనుషులతో మాట్లాడతాడు. ఒక అమ్మ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది. అంటే ఇందిరాగాంధీ గురించి ముందే చెప్పారు. అమెరికాలో పెద్ద పెద్ద భూకంపాలు వచ్చి ఆస్తి మరియు జన నష్టం సంభవిస్తుంది. తెర మీద మనం చూసిన నటనలు అధికారంలోకి వస్తారట. కొంచెర్లకోట అనే గ్రామంలో కోడి మనుషులతో మాట్లాడుతుందట. శ్రీగిరి ఆలయంలోకి పట్టపగలే మొసలు వస్తాయట. 6 సంవత్సరాల పాప ఒక బాబుకి జన్మనిస్తుందట. నెల్లూరు నగరానికి పెద్ద ముంపు వస్తుందట. కృష్ణా గోదావరి నదుల్లో రక్తం పారుతుందట. తెల్ల కాకులు పుట్టి ప్రతి ఊరి చివర్లో ఏడ్చి మరణిస్తాయట. గత జన్మలో జరిగిన విషయాలన్నీ 3 సంవత్సరాల బాలుడు చెప్తాడట. సూర్యుడి మనిషిలా కనిపిస్తాడట. కృష్ణానదిలో నీళ్లు ఎక్కువై దుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందట. రారాజుల పాలన నశిస్తుంది. ఎవరికి వారే రాజు అనుకుంటారు. నోటి మాట ఎవరు నమ్మరు. డబ్బుకు విలువనే ఇస్తుంది. డబ్బే రాజ్యమేలుతుంది. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తారట. డబ్బు కోసం ఎంతకైనా సరే దిగజారిపోతారట. శృంగారం ఎక్కువగా పెరుగుతుంది. అక్రమ సంబంధాలు పెరుగుతాయి. రానున్న రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది, పురుషులకు ఆయుష్ తగ్గుతుంది. దేశంలో ఆడవారిపై అత్యాచారాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయట. స్త్రీలు మద్యం సేవించడం, సిగరెట్ తాగడం లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయట. అఘోరాలు మనుషుల్లోకి వచ్చి తిరుగుతారట. దీనితో జనాలు భయపడిపోతారట. విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారట. వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకొని చాలామంది మరణిస్తారు. రాబోయే రోజుల్లో పంటలు సరిగ్గా పండక భయంకరమైన పేదరికం అనేది ఏర్పడుతుంది. తినడానికి తిండి కూడా దొరకదు. చాలామంది ఆకలితో చనిపోతారు. ఆకాశంలో ఒక తోకచుక్క పుట్టి సూర్యుడు విష్ణుమూర్తి అవతారంలో దర్శనమిస్తారట. ఇంటికి యజమాని ఎవరు ఉండరు. ఎవరికి వారే యజమాని అవుతారు. తండ్రి కొడుకుల మధ్య ప్రేమలు తగ్గిపోయి తిట్టుకోవడం, కొట్టుకోవడం, చంపుకోవడం అనేది జరుగుతుంది. మతం, కులం అనేది భేదం లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. పాపాత్ములు ఎక్కువ కాలం బ్రతుకుతారు. పుణ్యాత్ములు త్వరగా చనిపోతారట. అలానే హైదరాబాద్లో నదులన్నీ ఎండిపోయి చుక్క నీరు కూడా దొరకదు. రేపల్లిలో ఒక ఈత చెట్టు పుట్టి ఉదయం లేస్తుంది, రాత్రి పడుకుంటుంది. ఇలా 5 సంవత్సరాలు చేస్తుంది. ఆ తర్వాత మాయమైపోతుంది.
ఒకరోజు అమావాస్య నాడు విచిత్రమైన వ్యాధితో చాలామంది మరణిస్తారట. మేక కడుపున 5 తలల మేకపిల్ల పుడుతుంది. ముంబై నగరంలో భూకంపం వచ్చి 1000 మంది చనిపోతారట. గ్రామాలు నగరాలుగా మారతాయి, నగరాలు గ్రామాలుగా మారతాయి. ఆకాశంలో ఉత్తరం దిక్కున ఒక వింత నక్షత్రం పుడుతుంది. అది రంగురంగులుగా కాంతితో మెరుస్తుంది. అప్పటి నుండి దేశంలో అనేక వింత సంఘటనలు అనేవి జరుగుతాయి. భూమి లోపల నుండి విచిత్రమైన శబ్దాలు కూడా వినిపిస్తాయి. అది విన్నవారు అక్కడే చనిపోతారట. రాబోయే రోజుల్లో మనిషి శరీరంపై బొబ్బుళ్ళు వచ్చి రక్తం కక్కుకొని మరణిస్తారట. ఊరి మధ్యలో గద్దలు గుంపులుగా గుంపులుగా చేరి అరుస్తాయట. ఆకాశం నుండి రక్తం వానలా కురుస్తుంది. అది మనిషిపై పడ్డవారు చనిపోతారట. పట్టపగలే దొంగలు ఊరిలో పడి సర్వం దోచుకుంటారట. తిరుమల గుడిలో తీవ్రమైన కల్తీ జరుగుతుంది. అలాగే స్వామివారి కుడిభుజం అదురుతుంది. కంచి కామాక్షి అమ్మ కంట్లో నుంచి నీరు కారుతుంది. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైలం మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకి వెళ్తాడట. రోజురోజుకి సూర్యుడి కాంతి భూమిపై ఎక్కువగా పడుతుంది. భూమి పగిలిపోయి అందులో నుండి భయంకరమైన జీవులు బయటికి వచ్చి మనుషులను చంపుకొని తింటాయట. ప్రపంచంలో ప్రతి గుడిలో అపచారాలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయట. భక్తులు సొమ్ములతో, నాయకులు జలసాలతో చేస్తారు. అలానే రాయదుర్గలో రామచిలక వీరధర్మాలు చెప్తుందట. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.